వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుని వ్రతకథ విని నెత్తిపైన అక్షింతలు చల్లుకుంటే ఈ సంవత్సరంలో మనకొచ్చే విఘ్నాలన్నీ పోతాయని భక్తుల యొక్క విశ్వాసం అన్నట్టు. ఆ కథ ఎంతో మనం కూడా చెప్పుకుందాము. విఘ్నేశ్వరుడు విఘ్నులకు అధిపతి అయిపోయిన తర్వాత సంతోషంగా బాగా భుజించి ఉండ్రాళ్ళు లడ్డూలు బాగా తిని కైలాసానికి తన వాహనం పైన ఎలుక పైన కొంచెం ఇబ్బంది పడుకుంటూ వస్తారంట. దానిని చూసి చంద్రుడు చాలా హేళనగా నవ్వుతాడు. అలా నవ్వడం వల్ల ఏమవుతుందంటే మన విఘ్నేశ్వరుడి పొట్ట పగిలి పొట్టలో నుండి తిన్న ఉండ్రాళ్ళు కుడుములు అన్నీ బయటకు వచ్చి విఘ్నేశ్వరుడు అచేతనంగా పడి ఉంటాడంట. దీనికి చూసి మన పార్వతీమాతకు ఇక చాలా కోపం వచ్చి, ఒరి మూర్ఖుడా, నీ వల్ల నా కొడుకు అచేతనంగా పడి ఉన్నాడు, ఇప్పటి నుంచి నేను ఎవరైనా చూస్తే వాళ్ళకు నీలాప నిందలు కలుగుతాయని శాపిస్తుందంట. సో దీనివల్ల ఋషిపత్నులకు నీలాప నిందలు కలుగుతాయంట. ఇది ఎలాగంటే యజ్ఞం చేస్తున్నప్పుడు అగ్నిదేవుడు ఋషుల యొక్క భార్యల్ని మోహిస్తాడు. దీనిని గ్రహించిన స్వాహాదేవి ఎంబడే ఋషుల యొక్క భార్యల రూపంలో వెళ్ళి అగ్నిదేవునితో కామిస్తుంది. దీనిని మన ఋషులందరూ మిస్అండర్స్టాండ్ చేసుకుని వారి భార్యల్ని బాగా నిందిస్తారు. ఇదంతా ఎవరి వల్ల జరిగింది? పార్వతీమాత వల్ల, శాపం వల్ల. అప్పుడు అందరూ బ్రహ్మదేవుని వెంట పెట్టుకొని కైలాసానికి పార్వతీమాత దగ్గరికి వెళ్తాడు. అక్కడ చంద్రుడు కూడా చాలా పశ్చాత్తాపపడి మాత నన్ను క్షమించండి అని అడుగుతాడు. అప్పుడు మాత కరుణించి వినాయక చవితి నాడు మాత్రమే నిన్ను చూస్తే నీలాప నిందల పాలవుతారని చెప్పేసి శాపం ఉపసంహరించుకున్నదంట. ఇలా ఉండగా ద్వాపరయుగంలో కృష్ణుడు కూడా నీలాప నిందల పాలవుతాడు. సత్రజిత్తు అనే ఒక మహారాజు సూర్యోపాసన ద్వారా శమంతకమణిని వరంగా పొందుతాడు. ఈ మణి ప్రతిరోజు 8 బారువుల బంగారాన్ని వరంగా ఇస్తుంది. దీనిని కృష్ణుడు అడగగా సత్రజిత్తు నిరాకరిస్తాడు. దీని తర్వాత కొన్ని రోజులకు సత్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఈ మణిని మెడలో వేసుకుని అడవికి వేటకెళ్తాడు. అక్కడ సింహము ఈ మణిని మాంసపు ముద్ద అని భావించి ప్రసేనుణ్ణి సింహం చంపేస్తుంది. ఇది తెలుసుకున్న మహారాజు కృష్ణుడే శమంతకమణి కోసము తన తమ్మిని చంపిందని కృష్ణుడి పైన నిందలు వేస్తాడు. దీనివల్ల కృష్ణుడు బాగా బాధపడి ఎలాగైనా ఈ నిందని పోగొట్టుకోవాలని చెప్పేసి అడవికి సొంతంగా బయలుదేరి చాలా వెతికి ఒక దగ్గర ప్రసేనుడి శవం కనిపిస్తుంది. ఆ శవం పక్కల సింహం కాలి ముద్రలు ఉంటాయి. ఆ ముద్రల్ని వెంబడిస్తూ వెళ్తే కొంత దూరం తర్వాత ఒక గుహకు చేరుకుంటాడు. ఆ గుహలో జాంబవంతుడు తన కూతురు జాంబవతితో నివసిస్తూ ఉంటాడు. అక్కడ ఊయలలో శమంతకమణి వేలాడుతూ ఉంటుంది. ఆ మణిని నాకు ఇవ్వమని కృష్ణుడు కోరగా జాంబవంతుడు నిరాకరించి తనతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకుంటాడు. త్రేతాయుగంలో రామావతారంలో రాముడు జాంబవంతుని వరం కోరుకోమంటే జాంబవంతుడు తనకు ద్వంద్వ యుద్ధం చేయాలనుంది తమతో అని కోరుకుంటాడు. ఆ కోరిక ఈ కృష్ణావతారంలో నెరవేరుతుందన్నమాట. ఇలా భీకరంగా 28 రోజులు జాంబవంతునితో ద్వంద్వ యుద్ధం చేయగా జాంబవంతుడు ఓడిపోతాడు. అప్పుడు జాంబవంతుడు మణితో పాటు తన కూతురు జాంబవతినిచ్చి పెళ్లి చేస్తాడు. అప్పుడు ఆ మణిని తీసుకుని వచ్చి కృష్ణుడు సత్రజిత్తుకి ఇస్తాడు. అప్పుడు సత్రజిత్తు కూడా జరిగిన దానిని తెలుసుకొని బాధపడి కృష్ణుడికి శమంతకమణితో పాటు తన కూతురు సత్యభామనిచ్చి పెళ్లి చేస్తాడన్నమాట. సో ఇది ఈ కథ అండి. సో ఈ కథ ఎవరైతే వ్రతం చేసి మనసుపూర్తిగా విని స్వామి యొక్క అక్షతలు తలపై చల్లుకుంటారో, ఒకవేళ పొరపాటున చందమామను చూస్తే వినాయక చవితి రోజు మనకు ఈ సంవత్సరంలో నిందలు రాకుండా ఉంటాయని భక్తుల యొక్క విశ్వాసం అన్నట్టు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసము నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.